ఎప్పుడు వచ్చినా ఊరికి పోయి ఎప్పుడు వస్తే?
ఇదే 2 రోజులే వచ్చి.
ఏమంత బాగుండరాడా?
అందరు బాగుండరబ్బా.
ఏమే అమ్మాయిది పెళ్ళి?
ఏం కాదే, ఈ అమాసం అయిన తర్వాత చూసిపోతారంట.
నీకు అమాసలు తమాసలు పున్నాలు శాస్త్రాలు పద్ధతుల్లోనే పెళ్లి కాదు చూడు.
నాకు కాదు, వాళ్ళ
ఏహే, నీకు కాదు, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నావు అనుకుంటున్నావా? ఏం తమాషా?
చేసుకుంటాం.
ఏం పెద్దయ్యా?
ఏమా?
ఆ?
ఏమా బాగున్నావమ్మా?
బానే ఉన్నాను, బానే ఉన్నాను.
రామ్మా, కూర్చోమ్మా, కూర్చోమ్మా, కూర్చో, కూర్చోమ్మా.
ఫస్ట్ నాకు డబ్బులు ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఆ? కూర్చో, మర్యాదల కోసం రాలే నేను.
కానిలేమ్మా, కూర్చోమ్మా, కూర్చో.
కాదు. ఎవరేమా?
ఏమా డబ్బులు ఇవ్వాలి నేను. ఏమి పెళ్ళికి తీసుకోండి.
ఆ. ఎంత?
నీకు అసలు బుద్ధి ఉందా కొంచెం నీకు?
50,000 తీసుకోండి. అదే అమ్మకి పాపం ఇవ్వాలి కదా, పూలలో పెట్టిస్తామ్మా
ఎప్పుడు నువ్వు పెట్టి చెప్పు, పూలలో చెప్పు నాకు నువ్వు.
కాదులేమ్మా, కొంచెం ఇబ్బంది అయిపోయిందమ్మా.
ఎందుకు? మరి అంత కూడా కొంచెం.
నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా?
కాదమ్మా, చెప్పిన వాళ్ళు ఇస్తారా?
మా నిన్నెందుకు?
చెప్పిన వాళ్ళు ఇస్తారా అమ్మా?
మరి నీకెందుకయ్యా? తీసుకున్న తెలుసు అప్పు.
ఇదిగా చెప్పమ్మా. సరే ఇచ్చినావు, ఇస్తాడు.
ఎన్ని రోజులు తెలుసు దానికి? నీకు ఎన్ని రోజులు తెలుస్తుందా?
అమ్మా, ఇచ్చిన దానవు ప్రశాంతంగా ఇప్పించుకోవాలి కానీ కన్య కాదని పెద్ద మనిషి ఏదో కొట్టేదాని లెక్క
వడ్డీ కడుతున్నా వడ్డీ కడుతున్నా కదా, వడ్డీ.
కాదయ్యా.
ఆ.
ఆ, ఇంటికాడికి వేయించిన.
ఇస్తారమ్మా, ఇస్తారు, ఇస్తారు.
నువ్వు నోరు మూసుకోయ్యా, నువ్వు నోరు మూసుకోయ్యా. ఇంటికాడికి వేయించిన.
ఆ, అవునులేమ్మా.
ఆ? బస్ స్టాండ్ కాడికి వేసి, ఆ, నువ్వు చెట్లు పుట్టలు పట్టుకొని తిరుగు, బస్ పార్కుల్లో కూర్చుంటే ఎవరు సార్ నా డబ్బులు?
ఎవరెందుకు ఇస్తా నేను? ఇవ్వలే తల్లి, నువ్వు బాధపడొద్దు. ఏదో ఇచ్చినావా పొద్దు ఇచ్చినావా నా అవసరానికి, నేను కూడా నీకు తిరిగి ఇయ్యలేని పరిస్థితి అయిపోయింది. ఇస్తా.
మరి ఎందుకు తీసుకున్నావయ్యా డబ్బులు చేతకానప్పుడు?
ఇస్తామ్మా, నీకు వడ్డీ కడుతున్నా కదమ్మా.
కాదమ్మా, నువ్వు అందరికి చెప్పిన వాళ్ళు ఊక కూర్చో, ఊక కూర్చో అంటావు, కొట్టేదాని లెక్కల.
అదే కదా.
ఇద్దరు మెల్లిగా అడగమ్మా అంటే నువ్వు.
ఎప్పుడు ఇస్తావు? నువ్వు ఇస్తా అంటే చెప్పు.
నేను ఎందుకు ఇస్తానమ్మా?
సైలెంట్ ఉంటా. మరి నువ్వు ఊరుకున్నావయ్యా? నీకెందుకు?
నేను ఎందుకు ఇస్తా?
నేనా పెద్ద మాట్లాడుకుంటావు, నీకేం అవసరము?
సరే, సరే, సరే.
అవ్వమ్మా, అవసరం లేదు, ఏదో మెల్లిగా మాట్లాడు గాని కన్యగాత నేను కొట్టేదాని లెక్కలు వస్తావే, అది పద్ధతి అని ఇదేమన్నా?
నోరు మూసుకో. నువ్వేమయ్యా ఇస్తావా పెద్ద చెప్పు నాకే.
ఏమి లేదయ్యా.
ఇస్తాలేమ్మా.
అమ్మా, ముసలోడేమి?
ఈ పెద్ద ఆయన ఆమె దగ్గర ఒక 50,000 తీసుకున్నాడంట.
డబ్బులు తీసుకోండి.
ఆయమ్మ ఏదో ఆయన కొట్టేదాని లెక్కలు మాట్లాడుతుంది.
అరే, ఏందమ్మా అట్లా చేస్తే ఎట్లా? ముసలోడు పాపం, పండు ముసలి పాపం చూడమ్మా, ఒకసారి మగం చూడమ్మా.
నువ్వు ఇస్తావా?
ఆ?
నువ్వు ఇస్తావా డబ్బులు?
నేనా? నేను తీసుకోలేదు కదమ్మా.
మరి నీకెందుకయ్యా మధ్యలో?
ముసలోడు కదమ్మా, చెప్పనీకి వస్తలేమ్మా.
ఉచిత సలహా ఇవ్వకూడదయ్యా. నువ్వు ఇస్తా అంటే చెప్పు, మాట్లాడు, లేదంటే ఊరుకో కూర్చో.
చూడమ్మా, ఇట్లా ఒకటి కనకరించు.
అదేనయ్యా, నువ్వు ఇయ్య డబ్బులు.
నాతోనైతే నేను ఇస్తుంటే.
మరి నీకెందుకయ్యా? మేమేమైనా చూసుకుంటాం, నీకెందుకు మధ్యలో?
సరే, సరే, చూసుకోమ్మా.
సరే, సరే, సరే.
జాగ్రత్త నువ్వు.
సరే, సరే, చెప్పుకుంటా, అదో చెప్పుకుంటా.
పెద్ద నువ్వు మస ఇస్తే పద్ధతి ఉంటుంది నీకు.
సరే అమ్మా, సరే అమ్మా, ఇస్తాలే.
లేదంటే బాగుండ చెప్తాను చూడు.
సర్లేమ్మా, ఒక నెల టైం ఏమ్మా నాకు ఇంకా. ఆ, ఒక నెల టైం ఏమ్మా.
ఏంలే, పెద్ద మనిషి ఆమె దగ్గర ఒక 50,000 తీసుకున్నాడంట. ఆమె ఏమో కన్యకు కొట్టేదాని లెక్కలో వచ్చింది. ఎవరు చెప్తే వాళ్ళని వాళ్ళ మీదకి లేచిపోతుంది కన్యక.
అరుస్తారు మళ్ళీ ఇంకా.
ఆమె ఏమనుకుంటుందో ఆమె మనసులో మన నాకే అర్థం కాదు.
ఏమ్మా అంత గలాట్ చేస్తున్నావు? అందరూ చూస్తున్నారు.
ఏ పద్ధతి లేదా ఆమెది?
నీకెందుకయ్యా?
కొంచెం మాట్లాడుతుంది ఆమె.
నీకెందుకు? ఆ? నువ్వు ఊరు మంది కలిసి అడుగు పోస్తుందట.
ఆ? వచ్చే తలల్లో సలహాలు ఇస్తారు నాకు.
అట్లా ఎందుకంటావు?
వచ్చే తలల్లో నాకు సలహాలు ఇస్తే మీరు అందరు కలిసి డబ్బులు ఇవ్వండి ఆయనవి.
అంకుల్, పోయేస్తా.
ఆ? డబ్బులు ఇస్తుంటే మాట్లాడండి, లేదంటే ఊరుకోనండి.
నువ్వు చెప్పడమే పద్ధతి కాదు, నువ్వు అనడమే పద్ధతి కాదు.
సరేలేమ్మా.
పెద్ద మర్యాద ఇస్తే బాగుంటది. చెప్తాను సార్, బాగుండదు మళ్ళా చెప్తున్నా.
సరే సరేమ్మా, ఇస్తలేమ్మా. ఒక నెల టైం ఏమ్మా నాకు.
ఇది పద్ధతిగా చెప్తాను చూడు.
లేమ్మా, నువ్వు రావాల్సిన అవసరమే, నేను తీసుకొచ్చి ఇంటికాడ ఇస్తాను.
ఆ వాడు మంచి చెట్లు పుట్టల కింద తిరుగుతావు మంచిది అసలుకి.
మంచిది కాదమ్మా, మంచిది. నువ్వు ఆడపిల్లవు, నా లెక్క, నా బిడ్డలెక్క ఆడపిల్ల.
మా అప్పు తీసుకున్నప్పుడు జాగ్రత్త బాగా తీసుకున్నావు కదా.
అవు, కరెక్ట్. నేను అప్పుడు ఒకటే మాటనే, ఇప్పుడు ఒకటే మాటనే.
మరి ఎప్పుడు కట్టేది డబ్బులు చెప్పు.
కడతామా, ఒక్క నెల టైం మనకి, ఒక్క నెల టైం ఇయ్యి. కడతా.
అమ్మా, టైం అడుగుతున్నాడు కదా, టైం ఇస్తే ఏమైతుంది?
ఆ టైంలో లేకుండా నువ్వు ఇస్తావా?
ఆ చెప్పిన వాళ్ళు ఇస్తారా అమ్మా?
మరి నీకు ఎందుకు నీ సలహాలు?
ఏం చెప్తావు?
ఆ.
చెప్పిన వాళ్ళు డబ్బులు
ప్రతి ఒక్కరు ఉచిత సలహాలు ఇస్తాలే నాకు అందరూ వచ్చిరా.
అది కాదులేమ్మా.
డబ్బు మాత్రం ఇప్పిస్తాను.
ఏదో పెద్ద ఆయన కొన్ని అడుగుతున్నాడు.
డబ్బులు ఇప్పి, డబ్బులు ఇప్పి అయితే.
చెప్తారు, చెప్తారులేమ్మా.
ఇస్తారు.
చెప్తారులేమ్మా.
ఇప్పి మరి నువ్వు ఇప్పి.
ఆయనకి ఆస్తి లేదా, ఇల్లు లేదా, పిల్లలు లేరా? ఎందుకు అట్లా చేస్తావు?
అట్లా అట్లా.
నువ్వు కొడతావా ఆయనని?
ఎందుకు
ఎవరు చెప్తే వాళ్ళ మీదకి వస్తారమ్మా? ఏమి అట్లా ఏం కొడతావా? కొడతాను లెక్కలు చెప్తావు.
ఎందుకు?
ఏమి?
ఆ? నువ్వు ఇస్తావా చెప్పు.
ఎవరు ఆయన చెప్పిన వాళ్ళు ఎందుకు ఇస్తారులేమ్మా?
మరి ఎందుకు వస్తావు నువ్వు గట్టి గట్టిగా?
సరేలేమ్మా, నీ ఇష్టం, ఇప్పించుకో, ఇప్పించుకోమ్మా. ఊకే ఎందుకు నాకు?
దా, నువ్వు డబ్బులు ఇచ్చేదాకా ఇంటికి కదిలేదే లేదు.
సరే.
నువ్వు నాకు డబ్బులు ఇస్తేనే నేను కదులుతా, లేదంటే కదలను.
నీ ఇష్టం, నీ ఇష్టం తల్లి.
ఎవరు పిలుచుకొచ్చుకుంటావో పిలుచుకొచ్చుకో.
దాన్ని కట్టేసుకుంటావో ఏం చేస్తావో నీ ఇష్టం. నేను చెప్పినాను అమ్మా, నాకు శక్తి లేదు, చేత కాదు, ఒక్క నెల టైం చెప్పినాను. ఒక్క నెల అడుక్కుంటున్నా, ఒక నెల ఎట్టొకటి అయ్యమ్మా అన్నాడు. కాదు కుదంటే నేనేం చేస్తామ్మా?
ఇది ఎన్ని రోజులు చెప్తావా నాకు మాటలు?
అమ్మా, నీ ఇంటికాడికి వచ్చి కూర్చుంటా, కాపలా ఉంటా. బువ్వ నీళ్ళు కూడా నువ్వే పెట్టాలి. ఏమి ఆనబడి ఉంటావు ఇంటికాడనే. ఏం చేయలేవు. నేను ఏం చేయలేను.
ఏడ దొరుకుతారా మాకు అందరికి ఇలాంటి వాళ్ళంతా?
నేను ఏం చేయలేను తల్లి, ఏం
నిన్ను తీసుకొని నేనేం చేయాలా? నీకు చాకరీ చేసి పెట్టాలా నేను?
వద్దమ్మా, చేయమని నేను చెప్తున్నా.
మరి నువ్వు వచ్చి మా ఇంట్లో కూర్చుంటా అంటున్నావే.
అమ్మా, నన్ను నరికినా కొట్టినా చంపినా నేను తేలేనమ్మా. ఒక్క నెల నీ ఇంటికాడనే వచ్చి ఏదైనా పని చేయి, చేస్తా ఇంటి ముందు కసువు.
తీసుకున్నప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పకూడదా పెద్దయ్యా?
కాదమ్మా, అప్పుడు కాలం అట్టు, ఆ టైం అట్ట బాగుండే.
తీయగా మాటలు బాగానే చెప్తున్నా అప్పుడైతే.
నాకు టైం, ఆ టైం బాగుండే అమ్మా. ఇప్పుడు
కడతానమ్మా బిడ్డ, కడతానమ్మా బిడ్డ అంటే వేరే అయితే.
అమ్మా, ఇబ్బంది అయిందమ్మా, ఇబ్బందులు ఎక్కువైపోయినవి. దానికి ఆడ ఇంత ఈడింత పెరుకొచ్చి పెట్టినాను పెళ్లికి, దిద్దుకోలేకుండా అమ్మా. ఇస్తా, అందరికి ఇస్తా, అందరికి అటు అటు ఇంత ఇటు ఇంత ఇచ్చుకుంటూ వస్తామ్మా. ఏమి ఎవరికేం ఎగరగొట్టను తల్లి, నీది కూడా పూలలో పెట్టిస్తా తల్లి.
ఎప్పుడు నువ్వు ఇచ్చావు నాకు ఫోన్లో ఆ?
ఒక్క నెల, ఒక్క నెల టైం అమ్మా.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నేను?
ఒక్క నెల టైం.
చెప్పి చెప్పి నాకే అసలు బుజ్జోడు. నాకు.
ఎందుకమ్మా అట్లా కొడతావు తల్లి?
ఆ? డబ్బులు ఇచ్చారా? ఏం చేసావు నువ్వు ఎప్పుడు? మాకు దొరికే సొంత దొరికిందా? బుద్ధి ఉందా?
కొడదమ్మా, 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 ఉండే, ఉండే. ఏమమ్మా, ఉండమ్మా, ఉండమ్మా. ఉండే, ఏం ముసలోడైనా పెద్ద మనిషి ఉంది మరి.
మళ్ళీ ఎవరు డబ్బులు ఇస్తారు నాకు?
ఇస్తారులేమ్మా, ఇస్తారు అంటున్నాడు కదా పాపం, ఇస్తారులే.
ఎప్పుడు ఇచ్చేది?
ఇస్తారులే, ఏడు సాకు, ఏడు సాకు, ఏడు సాకు. చూడు, అట్లా కొడితే ఎట్లమ్మా నువ్వు? చెప్పు, చెప్పమ్మా.
మీ ముగ్గురు నేనే కట్టేస్తా. మీ ముగ్గురు నా అప్పు కట్ట.